గుడ్ మార్నింగ్ అండి. నా పేరు రాణి ప్రియాంక, SVPMC degree college NSS PO. And ఈరోజు గ్రీన్ క్లైమేట్ వాళ్ళు గ్రీన్ క్యాలెండర్ రిలీజ్ చేశారు. ఈ క్యాలెండర్లో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఎన్విరాన్మెంట్కి సంబంధించిన ఇంపార్టెంట్ డేస్ని మెన్షన్ చేయడమే కాకుండా ఇక్కడ ఎన్విరాన్మెంట్కి సంబంధించి చాలా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. సో ఎలాగా సీడ్ బాల్స్ ఎట్లా తయారు చేయాలి, మనం ఎన్విరాన్మెంట్కి హార్మ్ చేయకుండా ఎలాంటి ఇవి చేయొచ్చు, అండ్ ఆల్సో ఎటువంటి ఫుడ్ తీసుకుంటే మంచిది. ఈ రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతిదీ కూడా ఫుడ్ దగ్గర నుంచి ప్రతిదీ కూడా ఎన్విరాన్మెంట్కి హార్మ్ చేసినట్టే ఉంది. సో మనమైతే ఇండివిజువల్గా ఎన్విరాన్మెంట్ని కాపాడడానికి ఏమీ చేయలేకపోతున్నాం. అట్లీస్ట్ ఈ డేస్ని ఫాలో అవడం ద్వారా, ఫ్యూచర్ జనరేషన్స్ అవి ఫాలో అవడం ద్వారా దాని యొక్క ఇంపార్టెన్స్ తెలుసుకొని ఫ్యూచర్ జనరేషన్ ఎన్విరాన్మెంట్ని ప్రొటెక్ట్ చేస్తారు. అట్ the same time ఇక్కడ ఏవైతే మెన్షన్ చేసారో అవి ఫాలో అవడం వల్ల మనం ఇండివిజువల్గా ఎన్విరాన్మెంట్ని కాపాడడానికి కాంట్రిబ్యూట్ చేయకపోయినప్పటికీ కూడా ఇవి మనం ఫాలో అవడం వల్ల ఆటోమేటిక్గా మనం ఎన్విరాన్మెంట్ని ప్రొటెక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ క్యాలెండర్ని పబ్లిష్ చేస్తున్నందుకు, అట్ the same time ఇంత ఇన్ఫర్మేషన్ దీంట్లో పొందుపరిచినందుకు సార్ రత్నం గారికి and at the same time team Green Climate వాళ్ళకి thanks చెప్తున్నాను. Thank you so much.
ఏయూలో సోషల్ వర్క్ స్టూడెంట్ కింద చేస్తున్నాను. నేను మాకు గ్రీన్ క్లైమేట్ టీంతో ఎన్జిఓ కింద చేస్తున్నాం. మేము ఈరోజు వచ్చిన వారం రోజులుగా ఎన్విరాన్మెంట్ గురించి అని క్యాలెండర్ ఒకటి తయారు చేసాం. గ్రీన్ క్లైమేట్ టీము ప్రతి జీవీఎంసీ పరిధిలో ఉన్న, ఈ మహానగరంలో జీవీఎంసీ పరిధిలో ఉన్న అన్ని స్కూల్స్కి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. మేము సోషల్ వర్క్ స్టూడెంట్గా మేము యాక్సెప్ట్ చేసాం. ప్రతి ఒక్క స్కూల్స్ సంవత్సరంలో మనం పండుగలు ఎలా చేసుకుంటున్నామో దీంట్లో కూడా ఎన్విరాన్మెంట్కి సంబంధించింది ప్రతి ఒక్క డేని మనం సెలబ్రేట్ చేసుకోవాలి. అదే విధంగా అందరు స్టూడెంట్స్ చేత మనం ప్రోత్సహించాలి. దీని గురించి మేము ఎన్విరాన్మెంట్ డే గురించి క్యాలెండర్ అంటూ రిలీజ్ చేసాం. ఇందులో 60 డేస్ వరకు ఉన్న ఎన్విరాన్మెంట్ డే, ప్రతి డేని మనం సెలబ్రేట్ చేయాలని కోరుకుంటున్నాం. ఏ సోషల్ వర్క్ స్టూడెంట్గా.
నేను గ్రీన్ క్లైమేట్ టీం నుండి మాట్లాడుతున్నాను. నేను ఎంఏ సోషల్ వర్క్గా, అదే ఎంఏ సోషల్ వర్క్ స్టూడెంట్ని. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని రక్షించాలని కోరుకుంటున్నాను. ప్రజెంట్ వాతావరణం పొల్యూషన్ అయి ఉంది కాబట్టి దాన్ని మెరుగుపరచడం మనందరిది బాధ్యత. అలాగే ప్రకృతి వనరులు నశించిపోతున్నాయి. మనం వాటిని చక్కగా కాపాడుకోవాలి. అలాగే భవిష్యత్తు తరాలకు వాటిని అందించాలి. ఇంటి దగ్గరే మనం కూరగాయలను పండించుకొని తడి చెత్త, పొడి చెత్తగా వేరు చేసి వాటిని మనం చెత్తను, తడి చెత్త, పొడి చెత్తను వేరు చేసి, పొడి చెత్తను అమ్మేసుకొని తడి చెత్తను ఎరువులకు ఉపయోగించి ఆర్థికంగా మనం మెరుగుపడాలని కోరుకుంటున్నాను.
నమస్కారం, నా పేరు యామిని. నేను ఆంధ్ర యూనివర్సిటీలో సోషల్ వర్క్ స్టూడెంట్ కింద సోషల్ వర్క్ చదువుతున్నాను. నేను గ్రీన్ క్లైమేట్ ఎన్జిఓతో కలిసి పనిచేస్తున్నాను. ఇప్పుడున్న కాలంలో నీరు, గాలి, భూమి అనేది మనకి ఎంతో అవసరం, సముద్రం, కొండలు. కానీ ఇప్పుడున్న పొల్యూషన్ ఎన్విరాన్మెంట్ వల్ల అన్నీ అంతరించిపోవడం వల్ల మనందరం కూడా వీటిని కాపాడుకొని మంచి కాపాడుకోవాలి. ఇప్పుడు గ్రీన్ క్లైమేట్ టీం నుంచి ఒక క్యాలెండర్ అనేది రిలీజ్ చేశారు. ఆ క్యాలెండర్లో ఇయర్లీ ఒక 60 డేస్ అనేవి మనం ఈ ఎన్విరాన్మెంట్ని కాపాడుకోవడానికి, సెలబ్రేట్ చేయడానికి అందులో 60 డేస్ అనేవి అందులో ఉన్నవి. ఇవన్నీ కూడా సెలబ్రేట్ చేసుకొని మన ప్రతి ఒక్కరు ఇవి అంటే ఈ డేట్స్ అనేవి ఎందుకు పెట్టారంటే మనం ఆ డేని మనం ఎందుకు డ్యామేజ్ అవుతుంది కాబట్టి ఆ రోజు మనం ఈ డేస్ అనేవి సెలబ్రేట్ చేసుకోవడం మస్ట్ అండ్ షుడ్గా పెట్టారు. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ డేస్ని సెలబ్రేట్ చేసుకొని మన ఎన్విరాన్మెంట్ని కాపాడాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ క్యాలెండర్ అనేది ప్రతి స్కూల్కి, ఈ మహానగరంలో అన్ని స్కూల్స్కి కూడా ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేశారు. అలాగే అందరూ కూడా ప్రతి ఒక్కరు ఈ ఎన్విరాన్మెంట్ యొక్క ఆవశ్యకతను, ఇంపార్టెన్స్ అన్నీ కూడా తెలుసుకొని దీన్ని కాపాడాలని కోరుకుంటున్నాను.
నా పేరు doctor K Jagadeeswararao, principal, VMC college, MVP colony, Visakhapatnam. ఈ రోజున మనం ఈ గ్రీన్ క్లైమేట్ వారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి గ్రీన్ క్లైమేట్ సంబంధించిన క్యాలెండర్ని మనం విడుదల చేస్తున్నాం. అయితే ఆ క్యాలెండర్లో ప్రతి నెల ఏ ఏ కార్యక్రమాలు చేస్తున్నాం, ఈ యొక్క పర్యావరణ పరిరక్షణ గురించి చాలా వివరంగా తెలియజేయడం జరిగింది. సో ఆ గ్రీన్ క్లైమేట్ ఆ ప్రతినిధి వారు, ఆ యొక్క సెక్రటరీ గారు అయిన రత్నం గారికి మా విద్యార్థుల తరపున, కళాశాల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారు ఈ పర్యావరణ పరిరక్షణ గురించి ప్రతిసారి, ప్రతి ప్రోగ్రాం, ప్రతి అసలు ఎప్పుడు కూడా ఆయన ఖాళీ ఉండకుండా అన్ని చోట్లకు వెళ్ళి ఈ విధంగా క్యాలెండర్ని పంపిణీ కార్యక్రమం చేస్తున్నారు. వారికి కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you one and all.